నమస్తే అండి, Nagamani N ఛానల్కి స్వాగతం అండి. ఏం చేస్తున్నారండి? అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. ఈరోజు నేను ఒక రెసిపీతో వచ్చానండి మీ ముందుకు. అది ఎగ్ దమ్ బిర్యానీ అండి, సండే స్పెషల్ అండి. యాభై గ్రాములు నూనె పోసానండి, కుక్కర్ పెట్టాను. కుక్కర్ కాస్త వేడైన తర్వాత యాభై గ్రాములు నూనె పోసానండి. ఆ నూనె పోసిన తర్వాత కొద్దిగా వేగిన తర్వాత, నూనె కాగిన తర్వాత గుడ్లు వేసానండి. ఐదు కోడిగుడ్లు వేసానండి నేను. ఐదు గుడ్లు, వాటి మీద ఒక స్పూను పసుపు, ఒక స్పూన్ ఏమో గరం మసాలా వేసానండి, రెండేమో పలావాకులు వేసానండి. వేసిన తర్వాత వాటిని వేపానండి. గోల్డెన్ కలర్ వచ్చే వరకు కూడా వేపానండి. గోల్డెన్ కలర్ రావాలండి. అవి వచ్చిన తర్వాత వాటిని తీసుకుని పక్కన పెట్టుకోవాలండి మనం. పక్కన పెట్టుకున్న తర్వాత నేను చేసే రెసిపీకి కొలత ఏంటంటే అర కేజీ బియ్యంతో చేస్తున్నానండి. బీపీటీ బియ్యంతో చేస్తున్నాను. ఆ బీపీటీ బియ్యం బాగా వస్తుందండి. బీపీటీ బియ్యం చాలా బాగా వస్తుంది. పది పలావ్కి చాలా బాగుంటుందండి, బిర్యానీకి. ఇప్పుడు ఆ కోడిగుడ్లని అలా వేపుకున్న తర్వాత గోల్డెన్ కలర్ వచ్చాక తీసి పక్కన పెట్టాలండి. అర కేజీ బియ్యానికి లోటా బియ్యం అయినాయండి. అర కేజీ బియ్యం, లోటా బియ్యం నేను కొలిసి వేసానండి. అర కేజీ బియ్యానికి అర కేజీ నీళ్ళు వేసానండి. తర్వాత పైన ఒక కప్పు నీళ్ళు పోసానండి, సరిపోతాయండి. ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, టమాటాలు, ఒక ఉల్లిపాయ తీసుకున్నానండి. నాలుగు పచ్చిమిరపకాయలు తీసుకున్నాను, మూడు టమాటాలు తీసుకున్నాను, కొత్తిమీర, పుదీనా కొద్ది కొద్దిగా తీసుకున్నానండి. తీసుకుని వాటిని అన్నిటినీ కూడా గిన్నెలో నూనె ఉంది కదండి, ఆ నూనెలో మరొక యాభై గ్రాములు నూనె పోసి వేపుతున్నానండి. మీ దగ్గర ఒక స్పూన్ నెయ్యి ఉన్నా సరే అందులో వేసుకోవచ్చండి. లోటా బియ్యం అండి అవి. లోటా బియ్యంని అర కేజీ బియ్యం అవుతాయండి. ఆ బియ్యాన్ని నేను పచ్చిగానే పోసానండి, నేను కడగలేదండి. ఆ బియ్యం బియ్యాన్ని కొంచెం వేపాలండి. వేపిన తర్వాత ఈ బియ్యాన్ని వేపిన తర్వాత అప్పుడు నీళ్ళు పోయాలండి. కొద్దిగా కొద్దిగా వేపిన తర్వాత మొత్తం అన్నీ కూడా కలిసిపోతాయండి, ఇందులోనే ఈ బియ్యంలోనే కలిసిపోతాయి. అప్పుడు మనం ఏ కొలతతో అయితే బియ్యం తీసుకున్నామో ఆ కొలతలతోనే లోటా నీళ్ళు పోయాలండి. లోటా నీళ్ళు పోసిన తర్వాత మళ్ళీ కప్పు నీళ్లు పోయాలండి. అప్పటికి కరెక్ట్గా బిర్యానీ ఉడుకుతుందండి. ఇంకొక కప్పు అండి పోసా నేను. ఆ కప్పు నీళ్ళు కూడా పోసిన తర్వాత ఉప్పు వేసానండి. రెండు స్పూన్లు ఉప్పు గల్లుప్పు వేసేసానండి. వేసేసి కలిపానండి.
ఇప్పుడు చూడండి, మూత పెట్టిన తర్వాత కరెంట్ రైస్ కుక్కర్ అండి ఇది. కరెంట్ రైస్ కుక్కర్లో పెట్టానండి. పెట్టిన తర్వాత మొత్తం అన్నీ కుక్ అయిపోయిందండి. ఇప్పుడు చూడండి, ఎగ్ దమ్ము బిర్యానీ రెడీ అయిపోయిందండి. చాలా ఈజీగా, చాలా సింపుల్గా చేసుకుని ఎటువంటి హడావిడి లేని దమ్ము బిర్యానీ అండి. వీటిలో పెరుగు చట్నీ బాగుంటుందండి, లేదా చికెన్ కూర బాగుంటుందండి. మన ఆప్షనల్ అండి, ఏదైనా సరే బాగుంటుంది. ఇదిగోనండి దమ్ము బిర్యానీ మీకు చేసి చూపించాను. చాలా ఈజీగా రెండు నిమిషాల్లో తయారైపోయే ఎగ్ దమ్ము బిర్యానీ అండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ అండి, ప్లీజ్ లైక్ అండి. నా సబ్స్క్రైబర్లందరికీ కూడా నా కృతజ్ఞాభివందనాలండి. ప్లీజ్ అండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలా పైన కొంచెం కొత్తిమీర, పుదీనా గార్నిష్ చేసుకున్నానండి. ఇదిగోనండి, రెడీ అయిపోయిందండి. ఓకేనండి, ఉంటానండి.